Hi friends, today new 180 Universe Blessings and Abundance Affirmations 21 days follow అవ్వండి. విశ్వం నా జీవితం ధనవంతంగా మరియు సంతోషభరితంగా మారుస్తుంది. నేను ప్రతిరోజు విశ్వం ద్వారా ఆశీర్వాదాలను పొందుతున్నాను. నా హృదయం ధనం, ఆరోగ్యం, ప్రేమ, ఆనందానికి తెరిచిన ద్వారం. విశ్వం నా జీవితంలో కొత్త అవకాశాలను పంపిస్తుంది. నేను సంపత్తిని, విజయాన్ని, ఆనందాన్ని ప్రేమతో ఆకర్షిస్తున్నాను. నా జీవితం విశ్వ ధన ప్రవాహంలో సులభంగా మరియు ధనవంతంగా ఉంది. నేను ధన ఆశీర్వాదాలు, ప్రేమ, సంతోషం కోసం MAGNET. నా ఆత్మ విశ్వ ధన ప్రవాహానికి అలిగేడే అయ్యింది. విశ్వం నా జీవితంలో ప్రతిదినం మిరాకిల్స్ను సృష్టిస్తుంది. నేను ధనాన్ని, ఆశీర్వాదాలను, అవకాశాలను సులభంగా స్వీకరిస్తున్నాను. నా జీవితం ధనం, ఆరోగ్యం, ప్రేమ, ఆనందంతో నిండి ఉంది. నేను ప్రతిరోజు విశ్వధన ప్రవాహంలో ఉన్నాను. నా హృదయం విశ్వం ద్వారా ఆశీర్వాదాలను స్వీకరిస్తుంది. నేను ధనాన్ని, విజయాన్ని, సంతోషాన్ని ప్రేమతో స్వీకరిస్తున్నాను. నా జీవితం ప్రతిరోజు విశ్వ ఆశీర్వాదాలతో నిండి ఉంది. నేను ధనం, విజయం, ఆనందం కోసం MAGNET. నా ఆత్మ విశ్వ ధన ప్రవాహానికి అలిగినేడ్ అయింది. విశ్వం నా జీవితంలో ప్రతిరోజు మిరాకల్ని సృష్టిస్తుంది. నేను ధనాన్ని, ఆశీర్వాదాలను, అవకాశాలను సులభంగా స్వీకరిస్తున్నాను. నా జీవితం ప్రతిరోజు విశ్వ ధన ప్రవాహంలో సులభంగా, ధనవంతంగా ఉంది. నా హృదయం ధనం, ప్రేమ, ఆనందంతో నిండి ఉంది. నేను ప్రతిరోజు విశ్వం ద్వారా ఆశీర్వాదాలను పొందుతున్నాను. నా ఆత్మ ధనం, ఆరోగ్యం, ప్రేమ, సంతోషానికి తెరిచిన ద్వారం. విశ్వం నా జీవితంలో కొత్త అవకాశాలను ఇస్తుంది. నేను సంపత్తిని, విజయాన్ని, ఆనందాన్ని ప్రేమతో ఆకర్షిస్తున్నాను. నా జీవితం ధనవంతంగా, ఆరోగ్యంగా, సంతోషంగా ఉంది. నేను ధనం, ఆశీర్వాదాలు, ప్రేమ, సంతోషం కోసం MAGNET. నా ఆత్మ విశ్వ ధన ప్రవాహానికి అలిగినేడ్ అయ్యింది.
విశ్వం నా జీవితంలో ప్రతిదినం మిరాకిల్స్ని సృష్టిస్తుంది అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను ధనాన్ని, ఆశీర్వాదాలను, అవకాశాలను సులభంగా స్వీకరిస్తున్నాను. నా జీవితం ప్రతిరోజు విశ్వ ఆశీర్వాదాలతో నిండి ఉంది. నేను ధనం, విజయం, ఆనందం కోసం MAGNET. నా ఆత్మ విశ్వ ధన ప్రవాహానికి అలిగినేడ్ అయ్యింది. నేను ధనాన్ని, ఆరోగ్యము, సంతోషాన్ని ప్రేమతో స్వీకరిస్తున్నాను. నా జీవితం ప్రతిరోజు మిరాకిల్స్తో నిండి ఉంది. Thank you universe. నేను సంపత్తిని, ఆశీర్వాదాలను, అవకాశాలను సులభంగా ఆకర్షిస్తున్నాను. నా హృదయం ధన, ప్రేమ, ఆనందంతో నిండి ఉంది. నేను ప్రతిరోజు విశ్వం ద్వారా కొత్త అవకాశాలను పొందుతున్నాను. నా ఆత్మ ధన, ఆరోగ్యం, ప్రేమ, సంతోషానికి తెరిచిన ద్వారం. విశ్వం నా జీవితంలో ధనవంతమైన మార్గాలను సృష్టిస్తుంది. నేను ధనం, విజయం, సంతోషం కోసం సులభంగా అలిగినేడ్. నా జీవితం ధనం, ప్రేమ, ఆనందంతో నిండి ఉంది. విశ్వం నా జీవితంలో ప్రతిదినం ఆశీర్వాదాలను పంపుతుంది. Thank you universe. నేను ధనాన్ని, అవకాశాలను, ఆశీర్వాదాలను ప్రేమతో స్వీకరిస్తున్నాను. నా హృదయం ధనం, ఆరోగ్యం, ప్రేమ, ఆనందంతో నిండి ఉంది. నేను ప్రతిరోజు విశ్వం ద్వారా మిరాకిల్స్ను అనుభవిస్తున్నాను. నా జీవితం ధనవంతంగా, సంతోషభరితంగా ఉంది. Thank you universe. నేను సంపత్తిని, ఆశీర్వాదాలను, అవకాశాలను సులభంగా ఆకర్షిస్తున్నాను. నా ఆత్మ విశ్వధన ప్రవాహానికి కలిగినేడయ్యింది. విశ్వం నా జీవితం ప్రతి రూపంలో ధనవంతంగా మరియు ఆశీర్వాదాలతో నింపుతుంది. నేను ధన, ఆశీర్వాదాలు, ప్రేమ, సంతోషం కోసం MAGNET. నా జీవితం ప్రతిరోజు విశ్వ ధన ప్రవాహంలో సులభంగా, ధనవంతంగా ఉంది. నా హృదయం ధనం, ప్రేమ, ఆనందంతో నిండి ఉంది. నేను ప్రతిరోజు విశ్వం ద్వారా కొత్త అవకాశాలను పొందుతున్నాను. నా ఆత్మ ధనం, ఆరోగ్యం, ప్రేమ, సంతోషానికి తెరిచిన ద్వారం. నేను ధనాన్ని, ఆశీర్వాదాలను, అవకాశాలను సులభంగా స్వీకరిస్తున్నాను. నా జీవితం ధనం, విజయం, ఆనందం, ప్రేమతో నిండిపోయి ఉంది. నేను ధనం, ఆరోగ్యం, ప్రేమ, సంతోషం కోసం అలిగినేడు అయి ఉన్నాను. విశ్వం నా జీవితంలో మిరాకిల్ని సృష్టిస్తుంది.
నా హృదయం ధనం, ప్రేమ, సౌభాగ్యంతో నిండి ఉంది. నేను ప్రతిరోజు విశ్వం ద్వారా ఆశీర్వాదాలను పొందుతున్నాను అని కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నా జీవితం ధనం, ఆరోగ్యం, ప్రేమ, ఆనందంతో నిండి ఉంది. నేను ధనం, విజయం, ఆనందం కోసం అలిగినేడు. నా హృదయం విశ్వధన ప్రవాహానికి తెరిచిన ద్వారం. నేను ధనాన్ని, ఆశీర్వాదాలను, అవకాశాలను సులభంగా స్వీకరిస్తున్నాను. నా జీవితం మిరాకిల్స్తో, ధనంతో, ఆనందంతో నిండి ఉంది. నేను ధనం, ప్రేమ, సంతోషం కోసం MAGNET గా ఉన్నాను. నా ఆత్మ విశ్వధన ప్రవాహానికి అలిగినేడ్. విశ్వం నా జీవితంలో ప్రతిరోజు కొత్త అవకాశాలను పంపిస్తుంది. నేను ధన, ఆశీర్వాదాలు, విజయాన్ని ప్రేమతో స్వీకరిస్తున్నాను. నా జీవితం ప్రతిరోజు విశ్వధన ప్రవాహంలో సులభంగా ధనవంతంగా ఉంది. నా హృదయం ధనం, ప్రేమ, ఆనందంతో నిండి ఉంది. నేను ప్రతిరోజు విశ్వం ద్వారా మిరాకిల్స్ను అనుభవిస్తున్నాను. నా జీవితం ధనం, ఆరోగ్యం, సంతోషం, ప్రేమతో నిండి ఉంది. నేను ధనాన్ని, అవకాశాలను, ఆశీర్వాదాలను సులభంగా ఆకర్షిస్తున్నాను. నా ఆత్మ విశ్వధన ప్రవాహానికి అలిగినేడ్ అయ్యింది. విశ్వం నా జీవితంలో ప్రతిదినం మిరాకిల్స్ను సృష్టిస్తుంది. నేను ధనం, విజయం, ఆనందం కోసం ఎలిగినేడ్. నా హృదయం ధనం, ఆరోగ్యం, ప్రేమ, ఆనందంతో నిండి ఉంది. నేను ప్రతిరోజు విశ్వం ద్వారా కొత్త అవకాశాలను పొందుతున్నాను. నా జీవితం ధనవంతంగా, సంతోషభరితంగా ఉంది. నేను ధనం, ఆశీర్వాదాలను, ప్రేమ, సంతోషం కోసం MAGNET. నా ఆత్మ విశ్వ ధన ప్రవాహానికి అలిగినేడ్. విశ్వం నా జీవితంలో మిరాకిల్స్ని సృష్టిస్తుంది. నేను ధనాన్ని, ఆశీర్వాదాలను, అవకాశాలను సులభంగా స్వీకరిస్తున్నాను. నా హృదయం ధనం, ప్రేమ, ఆనందంతో నిండి ఉంది.
నా జీవితం ప్రతిరోజు విశ్వ ధన ప్రవాహంలో సులభంగా, ధనవంతంగా ఉంది. నేను ధనం, విజయం, ఆనందం కోసం అలిగినేట్. నా ఆత్మ విశ్వ ధన ప్రవాహానికి అలిగినేట్. విశ్వం నా జీవితంలో ప్రతిదినం కొత్త ఆశీర్వాదాలను పంపిస్తుంది. నేను ధనాన్ని, ఆశీర్వాదాలను, అవకాశాలను ప్రేమతో స్వీకరిస్తున్నాను. నా జీవితం ధనం, ఆరోగ్యం, ప్రేమ, ఆనందంతో నిండి ఉంది. నేను ప్రతిరోజు విశ్వం ద్వారా మిరాకిల్స్ను అనుభవిస్తున్నాను. నా హృదయం ధనం, ప్రేమ, ఆనందంతో నిండి ఉంది. నేను ధనం, విజయం, ఆశీర్వాదాల కోసం అలిగినేడ్. విశ్వం నా జీవితంలో ప్రతి రూపంలో ధనవంతంగా మరియు ఆశీర్వాదాలను నింపుతుంది. నా జీవితం ప్రతిరోజు ధనవంతంగా, సంతోషభరితంగా ఉంది. నేను ధనాన్ని, ఆశీర్వాదాలను, అవకాశాలను సులభంగా ఆకర్షిస్తున్నాను. నా ఆత్మ విశ్వ ధన ప్రవాహానికి అలిగినేడ్. విశ్వం నా జీవితంలో మిరాకిల్స్, ధనవంతం, ఆనందం, ప్రేమతో నింపుతుంది. నేను ధన ఆశీర్వాదాలు, విజయాన్ని ప్రేమతో స్వీకరిస్తున్నాను. నా హృదయం ధనం, ప్రేమ, సంతోషంతో నిండి ఉంది. నా జీవితం ప్రతిరోజు విశ్వధన ప్రవాహంలో సులభంగా, ధనవంతంగా ఉంది. నేను ధనం, ఆరోగ్యం, ప్రేమ, సంతోషం కోసం అలిగినేడ్. విశ్వం నా జీవితంలో ప్రతిదినం కొత్త ఆశీర్వాదాలను పంపిస్తుంది. నా ఆత్మ ధన ఆశీర్వాదాలు, ఆనందానికి తెరిచిన ద్వారం. నేను ధనాన్ని, విజయాన్ని, ఆశీర్వాదాలను సులభంగా స్వీకరిస్తున్నాను. నా జీవితం సంపూర్ణంగా, ధనవంతంగా, ఆనందభరితంగా, ఆశీర్వాదాలతో నిండి ఉంది. Thank you universe, thank you money. Please subscribe, like and share, follow me. Thank you.